ఏకగ్రీవంగా నన్ను సర్పంచ్ గా ఎన్నుకున్నందుకు మీ అందరికీ ఎప్పటికీ రుణపడి ఉంటా. ఒక 5 ఏళ్ళు మనకు ఏమేమి గవర్నమెంట్ నుంచి ఫండ్స్ వస్తాయో చూడు, అవన్నీ అందరికీ తెలియజెప్పుకుంటా. ఒక సీసీ రోడ్లు కానీ, మన పింఛన్లు కానీ, ఏ విషయంలో కానీ అందరు తెలియజెప్పుకుంటా, అందరికీ మంచి చేస్తానని నేను కాపాడుకుంటా, అందరినీ మంచిగా కాపాడుకుంటా.
కాపాడుకుంటారు. మనం చేయకుండా.
ఏ విషయం కానీ బయట పోకుండా అన్ని నేను చూసుకుంటా, కాపాడుకుంటా. అందరికీ ఒక్కవేళ కూడా మాట తీయకుండా పనిచేస్తాను.
అదే మాదాపురం తెత్తండ గ్రామ పంచాయతీ 2001లో నేను సర్పంచ్గా కాంగ్రెస్ పార్టీకి ఎన్నికైనా. 2001 నుంచి 2011 వరకు సర్పంచ్గా పనిచేసిన. వచ్చేసారి మా బీసీ వాళ్ళకి రిజర్వేషన్ అయింది. ఇప్పుడు ఈసారి ఈ 2019న మా కొక్కె నాయకునికి మేము సర్పంచ్గా ఎన్నుకున్నాం. మా గ్రామ ప్రజలందరూ.
గ్రామ పంచాయతీ దేవరుప్పుల మండలంలో జనగాం జిల్లాలో మొట్టమొదటిసారిగా పడమటి తండా నుంచి ఏకగ్రీవంగా ఎన్నికైన TRS అభ్యర్థిగా మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు కూడా సపోర్ట్ ఇవ్వడం వల్ల మా ఒక అభ్యర్థిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఆ అభ్యర్థి వల్ల కూడా మాకు ఎంతో సంతోషంగా ఉంది, పార్టీ అభిమానులకు సంతోషంగా ఉంది, దయన అభిమానంతో సంతోషంగా ఉంది. అలాగే మా తండను సగం అభివృద్ధి చేసిన వ్యక్తినే ఎన్నుకున్నాం. ఇప్పుడు కూడా మాకు తండ అభివృద్ధి చేస్తాడని మాకు నమ్మకంతో ఆ వ్యక్తిని మేము సపోర్ట్గా ఇచ్చి కాంగ్రెస్ వాళ్ళు కూడా సపోర్ట్ ఇచ్చారు, ఎన్నుకున్నాం. ఇది దయన్న అభిమానంతో ప్రభుత్వం రేపు కాబోయే మంత్రిగా దయన్న ఉన్నాడనే అభిమానంతో కూడా మేము ఏకగ్రీవం చేయడం జరిగింది. ఇది ప్రజల తీర్పు, ఇది దయన అభిమాన సంఘం తరఫున కూడా నేను మాట్లాడుతున్నాను.
పెద్దతండ పంచాయతీగా ఈరోజు జరిగినటువంటి సమావేశంలో మేమందరం కలిసి నిర్ణయించినటువంటి వ్యక్తి మా డీలర్ బాబాయ్, అతని పేరు కోక్యా. మేమందరం అన్ని పార్టీల వాళ్ళు సపోర్ట్ ఇచ్చి మా విలేజ్ కి అండదండగా ఉండడం వల్ల ఆ వ్యక్తి ఇదివరకే చాలా సేవలు చేసిండు. ఆ సేవల ప్రకారంగానే ఈ రోజు కూడా ఆ సేవలను నేను కొనసాగిస్తానని చెప్పేసి అనేసరికి మేమందరం అన్ని పార్టీల వాళ్ళం, కాంగ్రెస్ పార్టీ కానీ ఇక్కడ ఈ రోజు TRS party కానీ ఏ పార్టీ అయినా కానీ మేము అందరం ఏకమై ఆ వ్యక్తిని మేము ఎన్నుకోవడం జరిగింది. ఈ రోజు ఏకగ్రీవంగా ఇది కూడా అన్ని వార్డు సభ్యులందరం కలిసి అన్ని వార్డులలో కూడా అందరూ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ విలేజ్ లో ఉన్నటువంటి జరిగినటువంటి సంఘటనలను చూసి అన్ని విలేజ్లలో చేసుకోవాలని చెప్పేసి మా యొక్క మనవి. అన్ని విలేజ్లలో ఏకగ్రీవంగా ఎన్నుకోండి, ఎన్నుకుంటే అన్ని విలేజ్లలో మనకు డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. ఇది అంతా మా దయాన్న అభిమానం.